Welcome to ArunaCreations. అందరికి నమస్తే అండి. Today special gobi rice. Gobi rice చేయటానికి కాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో తగినంత వాటరు, కాలీఫ్లవరు మునిగేంత వరకు ఒక లీటర్ దాకా వాటర్ తీసుకొని కొంచెం పసుపు, సాల్ట్ వేసుకొని వాటర్ వేడి చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేడైన తర్వాతకి కాలీఫ్లవర్ ముక్కల్ని అందులో వేసుకోవాలి. కొద్దిసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. మరి మెత్తగా కాకోకుండా ఈ విధంగా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. గిన్నెలో పెట్టుకోవాలండి వడపోసుకొని. దాంట్లో కారము తగినంత తీసుకోవాలి, తగినంత సాల్ట్ తీసుకోవాలి. ఒక టీ స్పూను ధనియాల పౌడరు, ఒక టీ స్పూను మసాలా, అల్లం పేస్ట్ కొద్దిగా వేసుకొని అంత కలిసేలాగా కలుపుకోవాలి. టూ స్పూన్స్ మైదా వేసుకోవాలి. టూ స్పూన్స్ కార్న్ఫ్లోరు, మొత్తం కలిసేలాగా కలుపుకొని పక్కకు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఈ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. చూసారా ఎంత బాగా ఫ్రై అయినాయో. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. అదే కళాయిలో కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ సన్నగా ఈ విధంగా కట్ చేసుకొని పోపు పెట్టుకోవాలి. కట్ చేసుకున్నటువంటి టమాటా, రెండు మూడు రెమ్మలు కరివేపాకు వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి, తగినంత కారం వేసుకోవాలి, మసాలా వేసుకోవాలి ఒక టీ స్పూను. రైస్ వేసుకొని ఈ విధంగా మొత్తం రైస్ ఫైన్గా కలిసేలాగా కలుపుకోవాలి. సోయా సాస్ వేసుకోవాలి, గ్రీన్ చిల్లీ వేసుకోవాలి, రెడ్ చిల్లీ వేసుకొని ఈ విధంగా రైస్ అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిసినాక ఫ్రై చేసుకున్నటువంటి కాలీఫ్లవర్ ముక్కలను వేసుకొని రైస్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మంట సిమ్లో పెట్టుకోవాలండి, అడుగు మాడకుండా. ఒక ఫైవ్ మినిట్స్ ఈ విధంగా రైస్ని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కూడా అందులో వేసుకొని మరొకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంతేనండి గోబీ రైస్ చేయటము. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి రైస్.